వాస్తవంగా ఇటువంటి రోజు వస్తుంది అని నేనేనాడు భావించలేదు. కృపారాణి నాకు దేశానికి పరిచయం చేసిన జిల్లా నా శ్రీకాకుళం జిల్లా. నేను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తిని. అటువంటి నేను టూ థౌజండ్ నైన్టీన్లో పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీలో చేరాను. ఎందుకు చేరాను అంటే the whole Congress team, the whole team was in Y S R Congress Party. ఇది నా కుటుంబం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి తనయుడు, విలువలు విశ్వసనీయత విలువిచ్చిన గౌరవించిన మనిషి నా కుటుంబంలో చేరుతున్నాను. అమ్మ ఒడిలోంచి జారిపడి కేంద్ర మంత్రి స్థాయిలో తమ్ముడు దరికి చేరాను. నేను పార్టీలోకి వచ్చే ముందర ఎవరైతే నాకు పార్టీలో జాయిన్ చేయించారో వారు నాకు ఇచ్చే హామీ ఏంటంటే special representative to A P government at New Delhi, that was at cabinet rank post, మీకు ఇస్తామమ్మా అని తీసుకువెళ్ళారు. కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్కి దగ్గరలో ఒక ఆరు నెలల ముందర నేను జాయిన్ అయ్యాను. సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే, కృపమ్మ నీకు తగిన విధంగా నేను గౌరవిస్తానని వారు చెప్పారు. గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ మీకు సీఎం గారు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమంటున్నారని వారు చెప్పారు. It was in two thousand nineteen. Krupamma, నీ నీ బ్రెయిన్లో ఉన్న ఆ ఎక్స్ యూనియన్ మినిస్టర్ అనే చిప్ తీసి పడే పడిస్తేనే నువ్వు కార్యకర్తల్లో కలిసి మిగతా వాళ్ళలో కలిసి పనిచేయగలవు. ఆ చిప్ నీ బుర్రలో ఉన్నంతకాలం నీకు ఒక ఈగో ఫీలింగ్ వస్తుందేమో అన్నది నా భావన. అనగానే ఆ చిప్ తీసి లోటస్ పాండ్లో నేను పడేయటం జరిగింది. సీఎం గారు తగిన విధంగా గౌరవిస్తానన్నారు. మరి ఆ తర్వాత అది ఏదైతే నేమ్స్ అనౌన్స్ చేశారో ఆ నేమ్స్ ఇడుపులపాయలో నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు my name was not in that list. But నేను ఏమీ బాధపడలేదు. ఎందుకు వచ్చి ఒక ఐదారు నెలల కాలంలో ఏదో విజయసాయిరెడ్డి గారు అన్నారు, సీఎం గారు చెప్పారు, because of various reasons నా పేరు అక్కడ ఉండి ఉండుండకపోవచ్చు. సీఎం గారు ఒకటే మాట చెప్పారు, చిప్ తీసి పడేయమన్నారు, కార్యకర్తలా పనిచేశారు. పార్టీ ప్రెసిడెంట్ నాకు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు తీశారో తెలియదు. ఎందుకు ఇచ్చారో తెలియదని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక పార్టీ ప్రెసిడెంట్గా నా నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా వేయటం అన్నది it was happened without my knowledge. Any other political పార్టీలో ఒక ఆర్గనైజేషన్లో ఒక పార్టీ ప్రెసిడెంట్ తెలియకుండా మండల వైసీపీలు చేర్చడం నేను ఎక్కడ చూడలేదు. అది హ్యాపెన్ అయింది. అయితే సీఎం గారు నేను కలిసే ప్రతి సందర్భంలో చాలా ఆప్యాయంగా, కృపమ్మ నీకు నేను గౌరవిస్తాను, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, నేను నీకు ఖచ్చితంగా చేస్తాను. సీఎం గారి మాటలండి ఇవి. నేను నీకు ఖచ్చితంగా గౌరవిస్తాను. You you have a special face in my heart, you have a special face in my heart. నువ్వు నా హృదయంలో ఉన్నావు, మీరు నా హృదయానికి దగ్గరగా ఉన్న దంపతులు అనే మాట్లాడారు సీఎం గారు. ఎప్పుడు ఆయనతో కలిసి ఏ సందర్భంలో కూడా నాకు వారు అగౌరవపరచేది, ఆయన మీద నాకు ఇంకొక థాట్ రాలేదు. నాకు నా తమ్ముడు ఉన్నాడు, అమ్మ ఒడిలోంచి తమ్ముడు దగ్గరకు వచ్చాను, ఈ అక్కను ఆదుకుంటాడు అనే నేను భావించాను. ఏ రోజు వేరే ఆలోచన అంటూ నాకు రాలేదు. సో సీఎం గారిని పూర్తిగా నేను నమ్మాను. రాజకీయాల్లో ఏం కోరుకుంటారు? పదవైనా కోరుకుంటారు, గౌరవమైనా కోరుకుంటారు. నేను అన్నది ఏంటంటే, మీరు నాకు ఇవ్వలేకపోయారు, మీరు నాకు ప్రామిస్ చేశారు, త్రీ ఆప్షన్స్ ఉన్నాయన్నారు, మీ మనసులో స్థానం ఉందన్నారు, నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉండు అన్నారు. కానీ ఏమైంది మీ మాట? మీరు ఇచ్చారు ఒక్క పిలుపు, ఒక్క మూడు నెలల కాలం వెయిట్ చేశానండి. కృపారాణి ఓర్పు ఒక్కసారి మీరు గమనించండి, జిల్లా ప్రజలు గమనించండి. మూడు నెలల కాలంలో నేను స్వయంగా ఒక లెటర్ రాసి సీఎం గారికి మొన్న లాస్ట్ సెషన్లో గవర్నర్ గారికి సీఎం గారు సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి వస్తుండేటప్పుడు, సార్ మీరు నా చిప్ తీసి నాకు పడేయమన్నారు, నేను లోటస్ పాండ్లో పడేశాను. ఐదున్నర సంవత్సరాల కార్యకర్త కంటే దిగి కష్టపడ్డాను. పార్టీ ప్రెసిడెంట్గా ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు పీకారో తెలీదు, ఒక మాట చెప్పకుండా పీకేశారు. మీరు చెప్పినట్టే నేను కష్టపడ్డాను, ఎందుకు నాకు అన్యాయం చేశారు సార్? మీతో ఒక ఫైవ్ మినిట్స్ నేను మాట్లాడాలి. Five and half years of my precious time Y S R Congress party కోసం మాజీ కేంద్ర మంత్రి అని మీరు మర్చిపోమన్నారు, మర్చిపోయే కార్యకర్తగా పనిచేసిన నా గూర్చి five minutes of your precious time మీరు వెచ్చించి ఈ లెటర్ గో త్రూ అవ్వండి అని సీఎం గారి చేతిలో స్పీకర్ గారి సాక్షిగా నేను పెట్టడం జరిగింది. ఆ లెటర్ చదివిన ఏ ఒక్క వ్యక్తి అయినా మానవతావాది, జగన్మోహన్ రెడ్డి కూడా మానవతావాది అని నమ్మాను. మానవతావాది అయితే నాకు పిలిచి మాట్లాడాలి, పిలిచి మాట్లాడలేదు, అయిపోయింది. సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను, సార్ ఒక్కసారి సీఎం గారితో మాట్లాడే అవకాశం కల్పించండి అని కోరాను. ఇంకొంతమంది పెద్దల దగ్గరికి వెళ్ళాను, అవకాశం కల్పించలేదు. అంటే అన్యాయం ఒక ఎత్తు, అవమానం మరొక ఎత్తు. సెల్ఫ్ రెస్పెక్ట్ను కూడా ఫనంగా పెట్టి పార్టీ క్రింద పనిచేయాల్సిన అవసరం నాకుంది అని నేను అనుకోవటం లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం అన్నిటికంటే పెద్దది. మూడు నెలల కాలం ఈ పార్టీకి, ఈ ముఖ్యమంత్రి, ఈ విలువలు, విశ్వసనీయత నేను నమ్ముకునే నా రాజశేఖర రెడ్డి బిడ్డ, నా పుట్టిల్లు అనుకున్న నేను వెళ్ళే వెళ్ళే ఇంట్లో నీకు స్థానం లేదు, నీకు గౌరవం లేదు అని అనడమే కాకుండా ఒక పక్క అవమానం అవమానం కూడా చేయటం అన్నది నా సెల్ఫ్ రెస్పెక్ట్ పణంగా పెట్టి భరించడం అనేది నేను ఓర్చలేకపోయాను. నా జిల్లా ప్రజలు నాకు గమనించాలి. ఒక్క వాలంటీర్ ఈ మాజీ కేంద్ర మంత్రి, పార్టీ అధ్యక్షురాలండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఒక్క వాలంటీర్ని కృపారాణి పెట్టడానికి అవకాశం ఇచ్చారేమో అడగండి.
దేనికండి వచ్చాను పార్టీలోకి? దేనికి వచ్చాను పార్టీలోకి? ఎవరిని నమ్మి వచ్చాను? ఎవరిని నమ్మి వచ్చాను నేను? జగన్మోహన్ రెడ్డిని నమ్మి వచ్చాను. ఇదా గౌరవం? ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయం భరిస్తానండి, అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేను. జిల్లాలో నాయకులు ఉన్నారు, ఒక్కరు నన్ను కే ఒక డాక్టర్గా చూశారు ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఒక్క కరప్షన్, కృపారాణి పలానా దగ్గర పలానా వానికి ద్రోహం చేసింది, పలానా కరప్షన్ చేసింది, పలానా వాళ్ళని దూషించింది, దూషణార్థాలు మాట్లాడింది, ఒక్క దగ్గర ఒక్కరు చెప్పగలరా? ఎందుకు నాకు ఎందుకు నాకు కూర్చోబెట్ట కూర్చోబెట్టాల్సిన అవసరం? ఎందుకు నాకు అవమానించారు? నా అవమానానికి కారణం చెప్పమని నేను జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఏంటండి? విద్యావంతులు అవసరం లేదు, కరప్షన్ చేయని వాళ్ళు అవసరం లేదు, సంస్కారవంతులు అవసరం లేదు. ఈ పార్టీలో ఉండాలంటే తిట్లు వచ్చే వాళ్ళు ఉండాలి, బ్యాక్ స్టాబింగ్ చేసే వాళ్ళు ఉండాలి, సంస్కారం అందరూ అని నేను అంటం లేదు. నేను ఈ పార్టీలో కొనసాగాలి అంటే ఈ కిల్లి కృపారాణి అనే బ్రాండ్ని పక్కన పెట్టి నాకు తిట్లు రావనా? నేను సంస్కారవంతురాలనా? ఎందుకు నాకు కూర్చోబెట్టారు? ఎందుకు నాకు అన్యాయం చేశారు? అన్యాయంతో పాటు నన్ను ఎందుకు ఇంతగా అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా రాజశేఖర రెడ్డి గారు తనయుడు నాకు ఈ విధమైన మోసం, అవమానం, వంచన చేస్ పదవి కాదండి నేను చెప్తున్నా. మీరు అనుకోవచ్చు కృపారాణి పదవి కోసం, పదవి కానే కాదు, గౌరవాన్ని కోరుకున్నాను. అందుచేత ఈ అవమానాలు భరించి ఉండడం కంటే నాకు ఎక్కడ గౌరవం ఉంటే అక్కడ నేను ఉంటాను అని ఒక ఆలోచనతో ఈ రెసిగ్నేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేను సబ్మిట్ చేస్తూ, ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ప్రాథమిక సభ్యత్వంతో పాటు నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైదొలుగుతున్నానని గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా తెలియచేసుకుంటూ, మీ అభిమానం, మీ ఆదరణ కృపారాణిని అన్ని స్థాయిల్లో చూశారు. ఏ పార్టీలో నాకు అన్ని పార్టీల నుంచి పిలుపులు ఉన్నాయి, బట్ నేను ఆలోచించుకోవాలి. ఇప్పుడు అవమానపడ్డదాన్ని, నేను భంగపడ్డ వ్యక్తిని. నేను మీకు చెప్పాను ఒక విషయం, పదవి కాదు నాకు ముఖ్యం, నాకు కావాల్సింది గౌరవం. నా గౌరవం ఎక్కడ ఉంది అంటే నేను అక్కడికి వెళ్తాను. ఇలా ఊరుకొని మాత్రం ఉండను, కంటెస్ట్లో ఉంటాను. కృపారాణి ఏంటి అన్నది చూపిస్తాను, కృపారాణి స్ట్రెంగ్త్ ఏంటి అన్నది చూపిస్తాను. ఊరుకొని ఉండే ప్రసక్తి లేదు.